భద్రాచల రామదాసుగా ప్రసిద్ధి పొందిన ఇతని అసలు పేరు కంచెర్ల గోపన్న. 1620లో ఖమ్మం జిల్లా నేలకొండపల్లిలో లింగన్నమూర్తి కామాంబ దంపతులకు జన్మించాడు. వీరి భార్య కమలమ్మ. శ్రీరాముణ్ణి కొలిచి కీర్తించి భక్త రామదాసుగా ప్రసిద్ధి పొందాడు. భద్రాచల దేవస్థానానికి ఇతని జీవిత కథకు సంబంధం ఉంది. తెలుగులో కీర్తనలకు ఆద్యుడు. దాశరథి శతకం, ఎన్నో రామ సంకీర్తనలు, భద్రాచలం దేవస్థానం ఇవన్నీ రామదాసు నుంచి తెలుగువారికి సంక్రమించిన పెన్నిధులు. ఇతని గురువు శ్రీ రఘునాథ భట్టాచార్యులు. గోపన్న మేనమామ మాదన్న అప్పటి గోల్కొండ నవాబు తానీషా గారి కొలువులో పెద్ద ఉద్యోగి. మేనమామ సిఫార్సుతోటి గోపన్నకు పాల్వంచ పరగణ తహసీల్దార్గా పని లభించింది. గోదావరి తీరంలోని భద్రాచల గ్రామం ఈ పరగణాలోనిదే. వనవాస కాలంలో సీతా లక్ష్మణులతోటి శ్రీరాముడు ఇక్కడే పర్ణశాలలో నివసించాడు. భక్తురాలైన శబరి ఆతిథ్యాన్ని స్వీకరించాడు. పోకల దమ్మక్క అనే భక్తురాలు అక్కడ జీర్ణ దశలో ఉన్న మందిరాన్ని పునరుద్ధరింప చేయాలని గోపన్నను కోరింది. స్వతహాగా హరిభక్తులైన గోపన్న అందుకు అంగీకరించాడు. ఆలయ నిర్మాణానికి విరాళాలు సేకరించాడు. కానీ అవి సరిపోలేదు. అక్కడి ప్రజలు తమ పంటలు పండగానే మరింత విరాళాలు ఇస్తామని, గుడి కట్టే పని ఆపవద్దని కోరారు. అప్పుడు అతడు తాను వసూలు చేసిన శిస్తు నుంచి కొంత సొమ్ము మందిర నిర్మాణ కార్యక్రమానికి వినియోగించాడు. కోపగించిన నవాబు గోపన్నకు 12 ఏళ్ల చెరసాల శిక్ష విధించాడు. గోల్కొండ కోటలో ఆయన ఉన్న చెరసాలను ఇప్పటికీ చూడవచ్చు. ఖైదులో ఉన్న రామదాసు గోడపై సీతారామ లక్ష్మణ ఆంజనేయులను చిత్రించుకుని వారిని కీర్తించాడు. ఆ కరుణాపయోనిధి శ్రీరాముని కటాక్షం కోసం ఆక్రోశించాడు. రామదాసు యొక్క మార్ధవ భరితమైన ఎన్నో ప్రసిద్ధ సంకీర్తనలు ఈ కాలంలోనే వెలువడ్డాయి. నను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి, పలుకే బంగారమాయనా, అబ్బబ్బో దెబ్బలకు ఓర్వలేనురా అలాంటివి. అతని బాధను వెళ్ళగక్కిన ఇక్ష్వాకు కుల తిలక ఇకనైనా పలుకవే రామచంద్ర కీర్తన బాగా ప్రసిద్ధి చెందింది. నీ కోసం ఇంతింత ఖర్చు పెట్టాను, ఎవడబ్బ సొమ్మని కులుకుతున్నావు, నీ బాబిచ్చాడా నీ మామిచ్చాడా అని వాపోయి మరలా ఈ దెబ్బలకు ఓర్వలేక తిట్టాను, ఏమీ అనుకోవద్దు, నా బతుకు ఇలాగయింది, నీవే నాకు దిక్కు అని వేడుకున్నాడు. అతను సీతమ్మ వారికి చేయించిన చింతాకు పతకం, లక్ష్మణునికి చేయించిన హారము, సీతారాముల కళ్యాణానికి చేయించిన తాళి వంటి ఆభరణాలు ఇప్పటికీ దేవస్థానంలోని నగలలో ఉన్నాయి. అతని కర్మశేషము పరిసమాప్తి కాగానే రామలక్ష్మణులు తానీషా గారి వద్దకు వెళ్ళి 6 లక్షల వరహాలు శిస్తు సొమ్ము చెల్లించారు. రామదాసు విడుదల పత్రం తీసుకుని వచ్చారు.
అప్పుడు ఇచ్చిన నాణేలను రామటంకా నాణేలు అంటారు. వీటికి ఒక వైపు శ్రీరామ పట్టాభిషేకం ముద్ర, మరొక వైపు రామభక్తుడు హనుమంతుడి ముద్ర ఉన్నాయి. ఇవి ఇప్పుడు కూడా ఉన్నాయి. రామదాసు గొప్పతనం తెలుసుకున్న నవాబు వెంటనే ఆయనను విడుదల చేయించాడు. భద్రాచల రాముని సేవా నిమిత్తమై భూమిని ఇచ్చాడు. శ్రీ సీతారామ కళ్యాణ సమయంలో గోల్కొండ దర్బారు నుంచి ముత్యాల తలంబ్రాలను పంపే సాంప్రదాయం అప్పుడే మొదలయ్యింది. 2014 వరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా ఈ ఆనవాయితీ కొనసాగుతుంది. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ద్వారా ఈ ఆనవాయితీ కొనసాగుతుంది. శ్రీరాముని సేవలో, సంకీర్తనలో రామదాసు తన శేష జీవితాన్ని గడిపాడు. త్యాగరాజు మొదలైన వారికి ఇతడు ఆద్యుడు, పూజ్యుడు. త్యాగరాజు కీర్తన ధీరుడౌ రామదాసుని బంధము తీర్చినది విన్నానురా రామ రామదాసుని గురించి తెలియజేస్తుంది.